అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to manamtv. నేను మీ మనోజ్. అనంతపురంలో ముక్కోణపు ప్రేమ వ్యవహారం తీవ్ర విషాదాన్ని నింపింది. ఒకే వ్యక్తిని ప్రేమించిన ఇద్దరు యువతల మధ్య తలెత్తిన వివాదం చివరకు ఒకరి ఆత్మహత్యకు దారితీసింది. సహోద్యోగి నుంచి వచ్చిన బెదిరింపులతో భయపడిపోయిన ఒక యువతి తీవ్ర మనస్తాపంతో ప్రాణాలు తీసుకుంది. ఈ ఘటన అనంతపురంలో స్థానికంగా కలకలం రేపింది. అయితే పోలీసులు చెప్తున్న ప్రకారం అనంతపురం సాయినగర్లోని దీపు బ్లడ్ బ్యాంక్లో అరుణ్ కుమార్, ప్రతిభాభారతి, స్వాతి ఇంకా వీళ్ళు ముగ్గురు కూడా మెడికల్ ల్యాబ్ టెక్నీషియన్లుగా పనిచేస్తున్నారు. అయితే గుత్తికి చెందిన అరుణ్ కుమార్తో ప్రతిభాభారతి గత 2 ఏళ్లుగా ప్రేమలో ఉంది. వీరితో పాటే పనిచేస్తున్న పెనుగొండ మండలం గొందిపల్లికి చెందిన స్వాతితో కూడా అరుణ్ కుమార్కు పరిచయం ఏర్పడింది. ఈ క్రమంలో మొదటి ప్రియురాలికి తెలియకుండా అరుణ్ స్వాతితో రహస్యంగా కొన్ని రోజులు ప్రేమ వ్యవహారం కొనసాగించాడు. కొంతకాలానికే ఈ విషయం ప్రతిభాభారతి తెలిసింది. దీంతో ఆగ్రహానికి గురైన ఆమె నిన్న ఉదయం 7 గంటల సమయంలో స్వాతికి ఫోన్ చేసి తీవ్ర స్థాయిలో మందలించింది. అన్నా వదిన అంటూ నా లవర్తో ప్రేమ నడుపుతావా, మీ ఇద్దరి విషయం నాకు తెలిసిపోయింది, సో ఈ రోజుకి ల్యాబ్కి రా, నీ సంగతి తేలుస్తా అంటూ చాలా గట్టిగా మాట్లాడటంతో ఆవిడ బెదిరించింది. సో ఈ ఫోన్ కాల్తో స్వాతి చాలా అంటే ఆ అమ్మాయి ఏం చేస్తుందని భయపడిపోయి తను కొట్టించిద్దా లేకపోతే చంపేసిద్దా అనే ఈ ఫోన్ కాల్తో స్వాతి చాలా భయపడిపోయింది. భయపడిపోయి ఆత్మహత్యకు పాల్పడింది. సహోద్యోగి బెదిరింపులతో తీవ్ర మనస్తాపం చెందిన స్వాతి తాను నివసిస్తున్న ప్రైవేటు వసతి గృహంలో తన గదిలో ఎవరూ లేని సమయంలో ఫ్యాన్కు చున్నీతో ఉరేసుకుని ఆత్మహత్య చేసుకుంది. హాస్టల్ సిబ్బంది గమనించి వెంటనే ఆమెను ప్రభుత్వ సర్వజనాసుపత్రికి తరలించగా అప్పటికే ఆమె మృతి చెందినట్టు కూడా వైద్యులు నిర్ధారించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు అనంతపురం పోలీసులు.